రచించాడండి. నేను మళ్ళీ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి వీడియోలు ఫోటోలు అన్ని చూపించి కావాలని ఇతను ఉద్దేశపూర్వకంగా నూజివీడు వైపు నుంచి పెట్టేస్తున్నాడు రోడ్డు బాగున్న దగ్గర. అసలు ఇంత దరిద్రంగా ఉన్న పరిస్థితి ఇప్పటికీ సిఈ గారి అకౌంట్లో 6 చనిపోయారు, 20 మందికి కాళ్ళు చేతులు ఇరిగినాయి. అవన్నీ ఆ మహానుభావుడు పుణ్యమే. సరే, మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర ఫైనాన్స్ దగ్గర నేను క్లియర్ చేసి శాంక్షన్ చేసుకొచ్చి ఇటు నుంచి పెట్టాలంటే మంత్రి గారు ఇమీడియట్ సంతకం పెట్టి పంపిస్తే కావాలని ఈ రోడ్డు అంట ఇప్పుడు వాళ్ళు ఏదో వేసిన అధికారులు వేసిన ఎస్టిమేట్ని ఫైనలైజ్ చేయకుండా 15 రోజుల నుంచి ఆయన దగ్గర పెట్టుకొని వెనక్కి ముందుకి వంకలు పెట్టి ఒకటి రూపాయి శాంక్షన్ లేక ఒక పక్క గవర్నమెంట్ అవస్థ పడతా ఉంది. శాంక్షన్ వచ్చిన వాటిని కూడా ఎస్టిమేట్లు అది కాలయాపన చేసి ఉద్దేశపూర్వకంగా నిన్న మొన్నట్లో 6గురికి కింద పడి ప్రమాదాలు అయ్యి కాళ్ళు చేతులు ఎరిగినాయండి. ఆయన ఆఫీసులో కూర్చొని నేను చెప్పింది కావాలని, నేను వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చానని ఒక కచ్చితో అతను ఉద్దేశపూర్వకంగా అడ్డు పెడతా ఉన్నాడు. నేను మంత్రి గారి ఆఫీస్కి వెళ్ళి మొన్న 5 గంటల సేపు కూర్చున్నా. మంత్రి గారి కేబినెట్ మీటింగ్ అయ్యాక పట్టుకొని ఈ పరిస్థితి చూపించాలని నేను ఆఫీసు లోపల ఉన్నానని తెలిసి గేటు దగ్గరకు వచ్చి వెనక్కి వెళ్ళిపోయాడు. లోకేష్ బాబు గారికి కూడా ఇదే విషయం కంప్లైంట్ చెప్పాను, అందరికీ చెప్పాను సార్. ఇది కనుక ఎస్టిమేట్లు పూర్తి చేసి రేపు సాయంత్రం లోపల మీరు టెండర్లకు వెళ్ళకపోతే నేను గవర్నమెంట్లో ఉంటే ఉన్నా ఎల్లుండి ఉదయం 100 కార్లతో 500 మందితో వచ్చి మీ సిఈ ఆఫీస్ ముందు ఇంటి ముందు కూర్చోకపోతే ఎవరు చెప్పినా నేను ఆగే సమస్య లేదు. జనాన్ని ఎంతమందిని మీరు బలి తీసుకుందాం అనుకుంటున్నారు? కావాలని ఇది ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు సార్. ఇది నిర్లక్ష్యం, ఇది దౌర్భాగ్యం, ఇది దరిద్రం.
మా సబ్మిషన్ సార్. తర్వాత చెప్పిన రోజు ఇమీడియట్గా నేను రెండు ఎస్టిమేట్
సౌండ్ పెంచా, ఇదే సౌండ్.
ఆ వీడియో చూశాక ఆయనకు వాయిస్ రావట్లేదండి.
ఆ ఎస్టిమేట్ రివైజ్ చేసి సబ్మిట్ చేశాను సార్. టెండర్ కూడా పిలిచారు, కొత్తగా వచ్చిన రేట్ టెండర్లో ఉంది సార్.
ఇప్పుడు ఆల్రెడీ టెండర్లో ఉందా? ఎప్పుడు లాస్ట్ డేట్ ఓపెనింగ్?
టెండర్లు పిలవలేదు సార్. నిన్నటి కూడా మళ్ళా దాంట్లో ఎస్టిమేట్స్ ని రివైజ్ చేయమని చెప్పి వెనక్కి పంపించారండి.
టెండర్ పిలిచారా, ఎస్టిమేట్కి పంపించారా ఏంటి?
టెండర్ ఆల్రెడీ టెండర్లో
శాసన గారు టెండర్లు పిలిచారా?
నేను పంపిస్తాను,
ఎస్టిమేట్స్ మళ్ళీ ఆయన రిజెక్ట్ చేశాడని చెప్పి నిన్న సాయంత్రం మాకు చెప్పిన సమాధానం మీ ఆఫీస్ నుంచి.
నేను అప్డేట్ చేస్తాను.
రెండోది,
సరే, నాకు ఇప్పుడు ఎవ్రీడే అప్డేట్ కావాలి. ఆర్అండ్బి ఎస్సీ
అలాగే సార్, అలాగే,
ఎవ్రీడే అప్డేట్ కావాలి. ఇది నేను పరిస్థితి హెడ్ క్వార్టర్లో ఏమైనా ఫాలోఅప్ చేయాలంటే మాట్లాడతాను.
అట్లే
ఇప్పుడు మీరు డిఈ గారండి, ఎస్సీ గారు సార్, ఇప్పుడు కందులపాడు నుంచి విస్సన్నపేట వరకు వివి రోడ్డు.
సార్.
గౌరవనీయులు తిరువూరు ఎమ్మెల్యే గారు కొలికపూడి శ్రీనివాసరావు గారిని స్వాగతం, సుస్వాగతం.
ఒక్క నిమిషం సార్.
సిపిఓ మేడం గారు.
ఇప్పుడు సార్ ఎంపీ గారు మీరు కూడా వినాలి సార్. నేను లోకేష్ బాబు గారికి కూడా ఇది మొన్న ఇచ్చి వచ్చాను నేను రిప్రజెంటేషను. వివి రోడ్డు కందులపాడు నుంచి విస్సన్నపేట వరకు రోడ్డు గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని చెప్పి సెంట్రల్ రోడ్ డెవలప్మెంట్ CRIF కింద నేను శాంక్షన్ చేయించి తీసుకొచ్చాను, కొత్త రోడ్డు వైడెన్ గా చేయించడం కోసం. ఆ కాంట్రాక్టర్ టెండర్ పిలిచిన తర్వాత ఎగ్జిక్యూషన్కి రాకపోతే రీటెండర్లు పిలవమని చెప్పాము సార్. రీటెండర్లు పిలవకుండా ఉద్దేశపూర్వకంగా కావాలని రాక రాక శాంక్షన్ అయిన డబ్బులు 40 కోట్ల రూపాయలు మా ఆఫీసు దృష్టిలో కూడా పెట్టకుండా దానికోసం నేను ఢిల్లీకి 3 సార్లు పంపించి శాంక్షన్ చేయించుకొస్తే మొన్న నాకు చెప్పకుండా క్యాన్సిల్ చేశారు సార్ ఆ రోడ్డు. దానికి గడిచిన 2 సంవత్సరాల నుంచి మెయింటెనెన్స్ కి 5 పైసలు పెట్టలేదు, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ CIRF కింద రోడ్డు శాంక్షన్ అయిందని. అసలు మీరు ఆ రోడ్లో లారీలు కూడా వెళ్ళని పరిస్థితి అండి. అది కనీసం 25 కిలోమీటర్ల ఆ పరిస్థితి ఉంది, అవునా కాదా? మీరు ఎందుకు క్యాన్సిల్ చేశారు ఆ రోడ్డు? ఎవరి దృష్టిలో పెట్టి క్యాన్సిల్ చేశారు? కేంద్ర ప్రభుత్వం ఒప్పుకొని మేము వైడెన్ చేసి ఇస్తామని శాంక్షన్ చేస్తే ఎందుకు క్యాన్సిల్ చేశారు మీరు అది రోడ్డు?
అది not started work కింద
కేంద్ర ప్రభుత్వం డబ్బులు కూడా not started కింద క్యాన్సిల్ చేయమని చెప్పారా? ఒకసారి టెండర్లు పిలిస్తే కాంట్రాక్టర్ పనిచేయలేదు, రీటెండర్లు పిలవకుండా క్యాన్సిల్. ఇప్పుడు మీరు తీసుకురండి ఆ శాంక్షన్, నాకు 60 కోట్లు ఇప్పుడు ప్రతిపాదనలు అది. సార్ వీళ్ళు కావాలని ఉన్న కొద్దిపాటి డబ్బులు కూడా సద్వినియోగపరచకుండా ఉద్దేశపూర్వకంగా ఆ సిఈ చేస్తా ఉన్నాడు సార్. ఇది శ్రీనివాస్ రెడ్డి అండి సిఈ.
ఆ డబ్బులు ఆల్ స్కీమ్స్
నేను సెక్రటరీ గారికి మొత్తం తెలుసు సార్ సబ్జెక్టు. సెక్రటరీ గారు ఈ విషయంలో కలగజేసుకొని 25 సార్లు మాట్లాడారు. ఒకసారి 2 సార్లు కాదు, 3 సార్లు కాదు, 5 సార్లు కాదు, 10 సార్లు కాదు. ఆయన అమెరికా వెళ్తే కూడా నేను అమెరికాలో వదిలిపెట్టకుండా నెల రోజులు ఆయన అమెరికాలో ఉంటే అమెరికాతో 20 సార్లు మాట్లాడాను నేను ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి. ప్రజలు ఒక పక్క అన్యాయంగా అవస్థ పడతా ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు, వీళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు కూర్చో ఉన్నారు సార్. డబ్బులు లేనాటికి మనం ఏం చేయలేకపోతున్నాం అండి. ఏదో రకంగా తిప్పలు పెట్టి డబ్బులు తీసుకొచ్చిన వాటిని కావాలని చెప్పి వీళ్ళు ఈ రకంగా చేస్తా ఉన్నారు సార్.
చూసుకో బాబు, విజన్ యాక్షన్ ఇది విజన్ స్పెషల్ ఆఫీసర్, ఇవి నీ కూడా ప్రయారిటీ వర్క్స్, ఇవి ఎప్పటికప్పుడు అప్డేట్ రావాలి. If required సెక్రటరీతో కూడా మాట్లాడదాము. ఆర్అండ్బి అంటే ఇక్కడ వేరే స్టోరీనే జరుగుతున్నట్టు కనిపిస్తూ ఉంది. I need special report on this R&B. Okay
యాక్చువల్గా ఆల్.
సార్ నా ఇంకొకటి 2 అంశాలు ఉన్నాయి, చెప్పేయమంటారా?
SI చూసుకో.